శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. ఈరోజు వీడియోలో జనవరి రెండు వేల ఇరవై నాలుగు మీనరాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముందుగా విఎంకే ఆస్ట్రో న్యూమరాలజీ ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఈ సంవత్సరం మీరు చేపట్టబోయే ప్రతి కార్యక్రమం విజయవంతం అవ్వాలని, ప్రతి వారికి కూడా ఆరోగ్యం, ఆనందం, ధనం, విజయం చేకూరాలని ప్రార్థిస్తూ మీనరాశి. మీనరాశికి అధిపతి గురుగ్రహం. మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోవేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీనరాశి ఫలితాలు చూడబోయే ముందు ఒకసారి గ్రహస్థితి పరిశీలించిన తర్వాత ముందుకు వెళ్దామండి. సో ఇక్కడ రాశాధిపతి గురుగ్రహం మేజర్ మార్పు ఏంటంటే జనవరి ఒకటో తారీఖు నుండి వక్రగతిని వదిలి ఆయన కంఫర్టబుల్గా ఫార్వర్డ్ మోషన్లో మేషరాశిలో స్థితి పొంది ఉంటారు. మరి చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి యొక్క బుధగ్రహం జనవరి ఏడవ తారీఖు వరకు కూడా తొమ్మిదవ స్థానం అయినటువంటి వృశ్చికంలో ఉంటారు. జనవరి ఎనిమిదవ తారీఖు నుండి దశమ భావం అయినటువంటి ఈ యొక్క ధనుసు రాశిలో స్థితి పొంది ఉంటారండి. మరి లాభ వ్యయాధిపతి అయినటువంటి శనైశ్వరుడు మనకు కుంభరాశిలో ఉన్నారు. అంటే మీనరాశి వారికి సాడే సాతి అంటాం కదా, సో అది జరుగుతూ ఉంది కాబట్టి మొదటి ఫేజ్లో మీనరాశి వారు ఉన్నారు. మరి ఇక్కడ ద్వితీయ నవమాధిపతి అయినటువంటి యొక్క కుజగ్రహం దశమ స్థానంలో, వృత్తి స్థానంలో ఈ మాసం అంతా కూడా అక్కడే ఉంటారు. తృతీయ అష్టమాధిపతి శుక్రుడు తొమ్మిదవ స్థానంలో, భాగ్యస్థానంలో పద్దెనిమిది జనవరి వరకు కూడా ఉండి పంతొమ్మిది జనవరి నుండి ఆయన దశమ భావానికి వెళ్ళబోతున్నారండి. సో మరి ఆరవ స్థానాధిపతి రవి ఆ పదవ స్థానంలో అంటే వృత్తి భావంలో పద్నాలుగు జనవరి వరకు ఉంటారు. పదిహేను జనవరి నుండి లాభభావానికి వెళ్ళబోతున్నారు. రాహు యొక్క మీ యొక్క జన్మరాశిలో ఉన్నారు. కేతు సప్తమ స్థానంలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది గ్రహస్థితి అండి. మరి ఎలా ఉంటుంది? మొదటిగా విద్యార్థుల కంటే పంచమ స్థానము అధిపతి చంద్రుడు కాబట్టి మనం వేగంగా వెళ్ళిపోయే గ్రహం కాబట్టి స్థానాన్ని చూస్తున్న గ్రహం రాహు అవుతారు. అదేవిధంగా కుజుడు కూడా అష్టమ దృష్టి చూస్తారు. అదేవిధంగా రవి కూడా పదిహేను తారీఖు చూడబడుతారు. కాబట్టి ఏంటంటే మొత్తం మీద చూస్తే ఏంటంటే విద్యార్థులకు పర్వాలేదు అన్నట్టుగా ఉంటుంది. కుజుడికి అది బలహీన రాశి కాబట్టి అష్టమ దృష్టి చూస్తూ ఉంటారు కాబట్టి ఫోకస్డ్గా ఉండాల్సిన అవసరం కాస్త కనపడుతుంది. సో అదొక్కటి తప్ప దృష్టి మరల్చకుండా కనుక చేస్తే మీకు కష్టించినందుకు ఫలితం వస్తుంది. అదేవిధంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే విద్యార్థులకైతేనేమి, ఎగ్జామ్స్ రాస్తున్న విద్యార్థులకైతేనే కూడా అనుకూలంగా ఉంటుంది, మిశ్రమంగానే ఉంటుంది. ఎక్సలెంట్ అని చెప్పడానికి లేదు, అధమంగా కూడా లేదు, మిశ్రమ ఫలితాలు ఉన్నాయండి. మరి ఈ యొక్క వృత్తిలో ఎలా ఉంటుంది? దశమ స్థానాధిపతి గురుగ్రహం తన స్థానంలో వక్రీకరణ వదిలి ఉన్నారు.
అదేవిధంగా దశమ స్థానంలో భాగ్యాధిపతి అంటే అదృష్టాధిపతి కుజుడు ఉన్నారండి మీ నక్షత్రంలో. కేంద్రాధిపతి బుధుడు కూడా ఉన్నారు. కాబట్టి ఏంటంటే ఉద్యోగ విషయంలో మంచి అనుకూలత ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు అయితేనేమి, టాప్ క్యాడర్లో ఉన్న వారికి అయితేనేమి, ఏ స్థాయిలో ఉన్న వారికి అయితేనేమి వారందరికీ కూడా బాగుంటుందండి. ముఖ్యంగా ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ ప్రొఫెషన్స్లో ఉన్నవారికి అయితేనేమి, టెక్నికల్ రంగం, ఈ యొక్క మిషనరీ రంగంలో ఉన్నవారికి, అడ్మినిస్ట్రేషన్లో ఉన్నవారికి, వీరందరికీ కూడా విద్యారంగం అయితేనేమి వీరందరికీ కూడా బాగుంటుంది ఈ మాసం అని చెప్పవచ్చు. మరి అష్టమాధిపతి శుక్రుడు ఎప్పుడైతే పంతొమ్మిది జనవరి నుండి మీకు దశమ స్థానంలోకి వస్తారో వృత్తిలో అనుకోకుండా సడన్గా మార్పులు జరిగే అవకాశం ఉంది. సో మేజర్గా నెగిటివ్గా ఏం లేదు కానీ బట్ కొంత మార్పులు అయితే ఉండవచ్చండి. కొంతమంది అనుకోకుండా ప్రయాణాలు చేయాల్సి రావడం, లేకుంటే షిఫ్ట్ కావడం, బ్రాంచ్ టు బ్రాంచ్ మారటం, ఇలాంటివి థర్డ్ వీక్ నుంచి మీకు మూడో వారం నుండి ట్రిగ్గర్ అయ్యే అవకాశం అయితే కాస్త కనపడుతూ ఉంది. అదేవిధంగా మీకు ఆఫీస్లో కానీ కొలీగ్స్ యొక్క సహకారం, నైబర్స్ యొక్క సహకారం, బాస్ యొక్క సహకారం అద్భుతంగా ఉంటుంది, డెఫినెట్గా ఉంటుందండి. ఎందుకంటే because of ఈ భాగ్యాధిపతి మీ కుజుడు దశంలో ఉన్నారు కాబట్టి ఆ సహకారం మీకు లభిస్తుంది అని చెప్పవచ్చు. వ్యాపారంలో ఎలా ఉంటుంది? సప్తమాధిపతి బుధుడు తొమ్మిది పది స్థానాల్లో ఉంటున్నారు. కాబట్టి ఏంటంటే మీకు డెఫినెట్గా మీ ఎఫర్ట్స్ తోటి, మీ కమ్యూనికేషన్ తోటి క్లయింట్స్ని అట్రాక్ట్ చేయటం, వారి ద్వారా ధన సంపాదన కూడా బాగా ఉంటుంది. కాకపోతే కేతు ఉన్నారు కాబట్టి ఎంత ఎర్న్ చేసినా కూడా అప్పుడప్పుడు కొంచెం అంటే నిరుత్సాహంగా అనిపిస్తుంది కానీ but it will be good అండి. అదేవిధంగా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారాలు కూడా బాగుంటాయి. ఎందుకంటే ఏడంటే వ్యాపారం తొమ్మిదవ స్థానంలో ఉంది, పదవ స్థానంలో కూడా బుధుడు ఎనిమిదో తారీఖు నుంచి వెళ్తున్నారు. పది అంటే జన్మస్థానానికి బహుదూరం, తొమ్మిది అంటే కూడా దూరం. కాబట్టి కొంతమంది ఇక్కడ బయట బహుదూరంలో ఉద్యోగాలు వ్యాపారాలు చేస్తూ ఉంటారు. అలాంటి వారికి కూడా రాణింపు అనేది బలంగా ఉంది అని చెప్పవచ్చు. ఇన్వెస్ట్మెంట్ విషయంలో చూస్తే మొదటి రెండు వారాలు కూడా పాజిటివ్గా ఉంది. ఎప్పుడైతే కనుక ఆరవ స్థానాధిపతి రవి లాభంలోకి వచ్చి పంచమాన్ని చూస్తూ ఉంటారో, కేతు పడుతూ ఉంటారో, కొంత మార్కెట్లో కానీ మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్లో కొంత ఫ్లక్చుయేషన్స్ ఉండే అవకాశం ఉంది. Otherwise it is good. ఏది ఏమైనా కూడా ఈ మాసంలో కుటుంబ పరంగా చెప్పాలి అంటే ధనాదాయం బ్రహ్మాండంగా ఉంది, ఇబ్బంది లేదు. ధనానికి ఎలాంటి ఇబ్బంది పడే అవకాశం అయితే ఏమాత్రం కనబడట్లేదు. వృత్తి వ్యాపారాలు బల బలంగా ఉంటాయి. మీకు అన్ని తక్కిన అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం ఉంటుందండి. మీ మాటకు విలువ పెరుగుతుంది, బంధుమిత్రుల సమాగమనం ఉంటుంది, ఫ్రెండ్స్ని కలుసుకుంటారు, ఉత్సాహంగా ఉల్లాసంగా గడుపుతారు ఈ మాసం అంతా కూడా అని చెప్పవచ్చు. మీకు ఏదైనా కూడా పర్సనల్గా ఇంటర్నల్గా ఏదైనా ఇబ్బందులు అనిపించినా కూడా బయటికి మాత్రం గోప్యంగా వ్యవహరిస్తారు. అంటే డిగ్నిటీగా డిగ్నిఫైడ్గా ఉంటారు. మీ మాటకు విలువ పెరుగుతుందండి. ద్వితీయంలో గురుడు ఉన్నారు. ద్వితీయాధిపతి కుజుడు దశమంలో కేంద్రంలో ఉండి మరి ఒక కేంద్రం మిథునాన్ని చూస్తూ ఉన్నారు. స్ట్రాంగ్ ఎఫెక్టివ్ కమ్యూనికేషన్ చేస్తారు, నో డౌట్ అట్ ఆల్. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేవండి. మరి వాహన ప్రాపర్టీ విషయంలో చూస్తే చతుర్థాధిపతి బుధుడు తొమ్మిదిలో పదిలో ఉండబోతున్నారు. అంటే పేరెంట్స్ యొక్క మీరు ఏదైనా ప్రాపర్టీ తీసుకుందాం అనుకున్నారండి, కంటే ఎల్డర్స్ పీపుల్, పెద్దవారు, మీ యొక్క తల్లి మరియు తండ్రి సమానులు కానీ పేరెంట్స్ తల్లిదండ్రులు కానీ వారి యొక్క సహాయ సహకారాలు అందుకుంటారు. బహుదూరంలో ఉన్నవారు, ఉదాహరణకి ఫారిన్లో ఉంటారు, వాళ్ళు ఎప్పటి నుంచో జాబ్స్ చేస్తూ పొదుపు చేసిన అమౌంట్ తోటి ధనంతో ప్రాపర్టీ కొనుక్కుందాం అనుకున్నారు. అలాంటి వారికి కూడా చతుర్థాధిపతి దశమంలో ఉన్నారు కాబట్టి గ్యారంటీగా వారికి అనుకూలత అనేది ఏడవ తారీఖు తర్వాతనే ఇంకా ఎక్కువగా అనుకూలత అనేది మనకు కనపడుతూ ఉంది. మీ యొక్క చేసే వృత్తి వ్యాపారాల్లో సిబ్లింగ్స్, సోదర సోదరీమణులు కూడా మీకు సహకరిస్తారు అని చెప్పవచ్చండి. ఏది ఏమైనా వ్యయంలో శని ఉన్నారు కాబట్టి ముఖ్యంగా సమయానికి మీరు తీసుకున్నటువంటి ఫుడ్ విషయంలో కొంత జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అదర్వైజ్ ఈ మాసంలో పెద్దగా అనారోగ్య సమస్యలు ఏమీ అంతగా మనకి అగపడట్లేదండి. రాశాధిపతి ద్వితీయంలో ఉన్నారు కాబట్టి మీ సెల్ఫ్గా గ్రో కావటం, మాటకు విలువ పెంచుకోవటం, మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకునే విధంగా పాజిటివ్గా ఎక్కువ విషయాలు జరుగుతూ ఉంటాయి. గవర్నమెంట్తో ప్రాజెక్టులు కానీ, గవర్నమెంట్తో అగ్రిమెంట్లు కానీ, కాంట్రాక్ట్లు కూడా లాభిస్తాయి అని చెప్పవచ్చు. ఆరో స్థానాధిపతి రవి పదకొండవ స్థానంలోకి వెళ్తారు. బహుదూరంలోకి వెళ్ళి దినవృత్తులు చేసుకుంటూ ఉంటారు. డైలీ కార్మికులు కావచ్చు, ఇలాంటి వారికి కూడా డెఫినెట్గా బాగుంటుంది అని చెప్పవచ్చు అండి. జీవిత భాగస్వామి డెవలప్మెంట్ ఉంటుంది. వారి వృత్తి కానీ వ్యాపారం ఏం చేస్తున్నా వారి వారి రంగాల్లో కూడా మంచి ప్రాస్పెరిటీ ఉంటుంది, మంచి అభ్యున్నతి ఉంటుంది అని చెప్పవచ్చు. మీన రాశి వారు జనవరి మాసంలో నూతన వస్తువులు, వస్త్రాలు మరియు వాహన సౌఖ్యం కూడా కనపడుతుంది. ఎందుకనంటే శుక్రుడు మీకు దశమంలో ఉండి మీ యొక్క చతుర్థ స్థానాన్ని చూస్తారు. చతుర్థం అంటే మదర్ ప్రాపర్టీ అవుతుంది కాబట్టి కుటుంబ సంతోషం కూడా అవుతుంది. కాబట్టి ఏంటంటే ఈ మాసంలో ద్వితీయంలో గురుడు ఉండడం, చతుర్థాన్ని మూడు గ్రహాలు చూడడం వల్ల ఏంటంటే కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం కూడా ఉంటుంది అని చెప్పవచ్చండి. మరి తృతీయ అష్టమాధిపతి శుక్రుడు దశమంలోకి వెళ్తున్నారు. అంటే మీ యొక్క యంగర్ సిబ్లింగ్స్, మీ తోబుట్టువులు చిన్నవారు ఏదైనా ఉద్యోగం రావటం, ఉద్యోగంలో జాయిన్ అవ్వటం అనేది కూడా జరుగుతుందండి. మీరు కనుక నిరుద్యోగులైనా లేకుంటే ఏదైనా జాబ్లో క్విట్ అయ్యి ఉండి సమయం కోసం ఎదురు చూస్తూ కొత్త కంపెనీలో జాయిన్ కావడానికి ఎదురు చూస్తూ ఉంటే this is the best month అండి. Put efforts. ఎందుకనంటే దశమాధిపతి గురుగ్రహం ద్వితీయంలో ఉండి ఆరవ స్థానం, ఆరు అంటే డైలీ సర్వీస్, పదిని చూస్తారు. రెండు ఆరు పది నథింగ్ బట్ ఏంటంటే ఇవి కూడా ఆ ఉద్యోగ భావాన్ని ఇండికేట్ చేస్తాయి కాబట్టి మీరు ఎఫర్ట్స్ తోటి వస్తుంది. బట్ అంటే ఎంతూజియాజం, ఎంకరేజ్మెంట్, దాంతోపాటుగా కాన్ఫిడెన్స్, సెల్ఫ్ టాక్ కూడా చేసుకోండి. Yes I'm going to join, yes I'm going to join, ఇలా మిమ్మల్ని మీరు ఉత్తేజపరచుకుంటూ కనుక ఇంటర్వ్యూ అటెండ్ చేస్తే డెఫినెట్గా you will win. ఏది ఏమైనా మీన రాశి వారు ఈ నూతన సంవత్సరంలో మీ గోల్స్ పెట్టుకొని తదనుగుణంగా మీరు కనుక ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా కనుక చేసుకోగలిగితే, గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీకు ఆ యొక్క గ్రహాల అనుకూలత ఉన్నప్పుడు మంచి మంచి థాట్స్ ఆలోచన రావటం, ఇంప్లిమెంటేషన్కి అనుకూలమైన పరిస్థితులు కలగటం జరుగుతుంది. కాబట్టి సో సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.